ఇది గమనించగలరు డ్రైవర్ సోదరులు, ఈరోజు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో Ola, Uber, Rapido వాళ్ళది ధర్నాను పురస్కరించుకొని డ్రైవర్ సోదరులు ఒక్క బండిని కూడా ఆన్ చేయలేదు, డ్యూటీ ఆన్ చేయలేదు. అందుకారణంగానే చాలా తక్కువ అతి తక్కువ వెహికల్స్ ఎయిర్పోర్ట్ రోడ్లో జిఎంఆర్ సబ్ వేలో ట్రాఫిక్ అసలే లేదు. ఓన్ ప్లేట్ వెహికల్స్ తప్ప, వైట్ ప్లేట్స్ తప్ప ఎల్లో ప్లేట్ వెహికల్స్ ఏమీ కనిపించడం లేదు. సో మన డ్రైవర్ సోదరులు ఫేర్ తగ్గిపోయినందున నిర్వహిస్తున్నటువంటి ధర్నా కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుతున్నందుకు అందరికీ అభినందనలు తెలిపిస్తున్నాను. ఇదే విధంగా ఒక ఐదారు రోజులు ధర్నా ప్రకటించినట్లయితే డ్రైవర్ సోదరుల యొక్క జీవితాలు మారే అవకాశాలు ఉన్నాయి. మారాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా సోదరులందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్స్. Thank you.